వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని నల్లగొండ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తేలుకుంట్ల చంద్రశేఖర్ మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో గల శ్రీకృష్ణ దేవాలయం గీతా మందిర్ను సందర్శించారు. సతీ సమేతంగా ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు అకలంకం రామానుజాచార్యులు ఆయనకు ఆశీర్వచనం అందించారు. ఆలయ కమిటీ వారు చంద్రశేఖర్కు ఘన సన్మానం చేశారు. కార్యక్రమంలో జిల్లా ఆర్యవైశ్య సంఘం కోశాధికారి జైని రాములు, చండూరు మండల అధ్యక్షులు తడకమల్ల శ్రీధర్, జిల్లా ఉపాధ్యక్షులు అశ్విని, యువజన విభాగం అధ్యక్షులు గుండా నాగరాజు, ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కుశలయ్య, ప్రధాన కార్యదర్శి జీవిడి ప్రసాద్, కోశాధికారి వీరబొమ్మ యాదగిరి, కౌన్సిలర్ చీదల సత్యవేణి శ్రీనివాస్, ఉప్పల శ్రీనివాస్, గోర్ల వేణు, గందె రాము, కండె కృష్ణమూర్తి, పేరూరి రమేష్, యనగండ్ల లింగయ్య, కర్ణాటి లక్ష్మీనారాయణ, గుడగండ్ల గణేష్, గోళ్ల మురళి తదితరులు పాల్గొన్నారు.
యజ్ఞమశ్వినో భా బృహస్పతిర్దేవాః పాంతు శ్రవణయేంద్రమానోరేరి సోమాపరాధాః येन సపత్నా అపతే భవన్వింద్రాగ్నిభ్యాం అవబాధామహేతాన్ వసవో రుద్రాదిత్యా ఉపరిస్పృశం మోగ్గం జేత్తారమధిరాజమగ్రన్ ఇమన్నో యజ్ఞం విహవేష స్వాస్య కుర్మో హరివో మే దినంత్వా ఋణస్వవాజ ప్రసిద్ధిం న పృథ్వీం యాహి రాజే వామవాగుం దివే ప్రత్యాదనశే అవస్థిరాదను హి యాతు జూనాం జామిమజామి ప్రమునీః శత్రూన్ సతే జానాతి సుమతిం జ్యేష్ఠ య ఈవ తే బ్రహ్మణే గాతుమైరతే విశ్వాన్యస్మై సుదినాని రాయోద్యుమ్నాన్యర్యో విదురో అభిజ్ఞోతే జతే స్వాయుషి దురోణే విశ్వే తస్మై సుదినా సాసతిష్ఠిః అర్చామి తే సుమతిం ఘోష్యర్వాక్ సంతే వా వాతాజరతా. శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్యపురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్ప్రజాయాస్తు మంగళం. బ్రహ్మణో వేదాహం తస్మై బ్రహ్మ చ బ్రహ్మాయ కీర్తిం ప్రజాం భారతేనైవైనం ప్రణయతే వేదవిభ్యో దివే దివే నమస్సూర్యా శ్రీరంగే దేవతా ఏవ దేవతా ప్రీణాతి శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాక్షోభా భవతి శతాయు పురుషేంద్రియాయుష్యేంద్రియే ప్రతిష్టతి. యజమానస్యానాం మనస్సంకల్పిత సకలకార్యాణి నిర్విఘ్నేన నిదాటంక దిగ్విజయతా ఫలసిద్ధిరస్తు. అస్తు. యా ఏతా ఆశిషः సంతు సత్యాः సంతు యజమానస్య కామాః.
ఈ పక్క జరిగినాక అంతే కాదు శేఖరన్న నువ్వు చూడండి. వాసవి మన నల్గొండ జిల్లా ఆర్యవైశ్య ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు తేలుకుంట్ల చంద్రశేఖర్ గారు, వారు ప్రాపర్ చందూరు. మేము ఎమ్మడే వస్తామని చెప్పడం జరిగింది. ఆ రోజు ఎంతో అద్భుతంగా మమ్మల్ని కూడా ఆహ్వానించి చక్కగా మాకు కూడా ఆ రోజు తీర్థప్రసాదం పెట్టి పంపించారు. వారు కూడా ఈ రోజు ఎంతో కుటుంబ సభ్యులుగా వచ్చి అష్టైశ్వర్యాలు కలగాలని, ఈ రోజు జిల్లా అధ్యక్షులే కాదు, రేపు మన ఆర్యవైశ్య సంఘం తరఫున ఎలక్షన్లకు ఏది వచ్చినా ముందుండాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయనకు ఆ కెపాసిటీ ఉన్నాడు, మనిషి బక్కగానే ఉన్నాడు కానీ కెపాసిటీ బాగానే ఉంది, పెద్దగానే ఉంది, దేనికైనా ముందుండగలుగుతాడు. కాబట్టి వారికి బలం ఇవ్వాలని కూడా ఆ కృష్ణ పరమాత్మని కోరుకుంటూ.
మెంబర్లందరికీ పేరు పేరున నల్గొండ జిల్లా ఆర్యవైశ్య మహాసంఘం నుంచి ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉన్నది. మిర్యాలగూడ ప్రజలందరికీ మేమెంతో సుపరిచితులమే, దూరం కాదు. మరియు ఈ ఇప్పుడే తెలియజేసిన కమిటీ సభ్యులు నారాయణ ట్రస్ట్ బండారు కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో అతి త్వరలో ఏర్పాటు చేసి గోశాల మరియు అన్నదాన వితరణ మరియు అన్నప్రసాద వితరణ ఇటువంటి హెల్త్ క్యాంపు అట్లాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేపట్టాలని వాళ్ళు ప్రణాళికలు రూపొందించుకున్నారు. అది త్వరలో మనందరి ఆహ్వానంతో వారు ఈ కార్యక్రమాన్ని చేపడతారు. వారిని కూడా మీరు ఆదరించి ఇట్లాంటి ఆదరణ కూడా వాళ్ళకి ఇచ్చి ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు వాళ్ళను చేయడానికి మీరు ప్రోత్సాహం అందిస్తారని బండారు కృష్ణయ్య గారు చాలా పెద్ద వ్యక్తి, మిర్యాలగూడలో వాళ్ళకు చాలా పేరుంది. ఇంకా ఇంకా పేరు సంపాదించాలి, రాష్ట్ర స్థాయిలో పేరు సంపాదించాలని వైశ్యరత్నం బిరుదు వారికి త్వరలో రావాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
తాళంతో
దింపిరానా వాళ్ళని అయిపోద్దా?
ఇక్కడ గుడి దగ్గర లోపలికి తెచ్చి ఇవ్వగలరని కోరుతున్నామండి.